హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది తోట్లపల్లి అచలానందస్వామిఆశ్రమంలో జరుగుతున్న ఎద్దుల పందాలు సీనియర్ విభాగానికి సంబంధించి మూడున్నర టన్ను బండలాగే విధానము రెండు వందల అడుగులు బరి అయితే గీశారు. యాభై అడుగులకి యాభై అడుగులకి బాక్స్గా ఏర్పరిచి ఇది కట్ట కట్టబోయే జత రెండవ జత. మొదటి జతకు సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను పెట్టున్నాను. మొదటి జత పదహారు వందల ఇరవై ఐదు అడుగులు అయితే లాగినాయి. ఇది రెండవ జత. రెండవ జత ఇది పొద్దుటూరు తాడిపత్రి వారి కంబైన్డ్ జత అనమాట. చెరొక ఎద్దు, ఇద్దరు కలిసి ఒక జతగా కడుతూ ఉన్నారు ఎద్దుల పందాలకు సంబంధించి. ఈ ఈ జత కూడా చాలా పోటీ ఇచ్చే జత, చాలా చాలా చక్కగా అయితే పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంది. ఇది గ్రామీణ క్రీడలు రైతుల సంబరాలుగా చేసుకుంటూ ఉంటారు. ఇలా ప్రతి సంవత్సరం ఎనిమిదో తారీఖు అయితే జరుగుతూ ఉంటుంది మే నెలలో.
బయటికి పంపించండి. ఏంది వద్దు, ఇంతమంది వస్తే విజయలు కట్టాలా? రైతులు వచ్చా వర్షాల రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు కేక హా హా. అచ్యుతానంద స్వామి ఆశ్రమం నందు ఈ యొక్క సీనియర్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి. కేకలయ్యారు మరి సప్పకున్నారు. గట్టి పోటీలు ఇస్తాయి జత. సైడ్ ఇవ్వండి. పోరాటం చేయాలా? జెడ్పీ చైర్మన్ గారి కట్ట, క్లాస్ వన్ కాంట్రాక్టర్ గారి కట్ట. ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? లక్ష రూపాయల కట్ట కట్ట. ఫైన్ తగ్గు. కానీ గ్యారంటీ వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు, మంచి తిమింగలాలున్నాయి, జాగ్రత్త. గ్యారంటీ లేని సమ్మికల భాస్కరనే. అబ్బో మా చప్పట్లు విజయలు కేకలు రావాలా? రైతుల ఉత్సాహ వర్షాల, రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు. కేక దూరం దూరం వాళ్ళు అక్కడ నా దూరం పంపించండి ఆ చివరి వాళ్ళు. కేకలు వేయాలి, విజయలు కట్టాలా? విజయలు కేకలు. రైతు సంబరాలు గ్రామీణ క్రీడలు. ఆహా, కేక కేక. పోరాటం చేయాలి మిత్రమా.
తొక్కు! అట్టగా వంద అడుగులు తొక్కినాడు పోయినసారి ఎక్సలేటర్ కాల్చీలే.
ఈ ఎద్దుల జత పర్ఫార్మెన్స్ చూస్తుంటే నాకైతే భలే ముచ్చటైతే వేసింది. అసలు ఎద్దులు భలే పోటీగా అయితే బ బల ప్రదర్శన ప్రదర్శిస్తున్నాయి. బండ లాగే విధానంలో మొదటి జతనైతే ఎవరైతే వల్లూరు మండలానికి సంబంధించిన వల్లూరు వారు ఎద్దులనైతే ఎక్కువగా చర్ణకోలతోటి అదిలించటం, కొట్టడం అనేది జరిగింది. ఈ రెండవ జత ఇప్పుడు రెండవ జతగా బరిలోకి దిగిన ఈ తాడిపత్రి వారి జత ఏదైతే ఉందో వీరు అసలు పొద్దుటూరు తాడిపత్రి జత ఈ కాంబినేషన్లో కంబైన్డ్గా నడిపినా కూడా వీరు చెరొక ఎద్దు అయినా కూడా వీరు చాలా పద్ధతిగా అయితే ఎద్దులను అదిలించారు. ఒంటి మీద పెద్దగా దెబ్బ అయితే కొట్టలేదు. ఎద్దులైతే లాగటం కూడా చాలా చక్కగా లాగినాయి. నాకైతే చాలా ముచ్చటేసింది. ఒక ఎద్దు అయితే భలే ముచ్చటగా లాగుతుంది. కుడిపక్క ఎద్దు కుడిపక్క ఎద్దు అయితే ఒంటి మీద దెబ్బ కూడా పడనట్లేదు అసలు పాపం, అంత చక్కగా లాగుతుంది అది. నాకైతే బాగా నచ్చింది. ఇట్లా ఎద్దులు జతలు అనేవి బాగా లాగలిగినవి కూడా ఉంటాయి. అదిలిచ్చే డ్రైవర్ల చేతుల్లో, పగ్గాలు పట్టుకునే కుర్రాళ్ళ చేతుల్లో, వాళ్ళు లాగించే లాగుడు విధానంలో కూడా చాలా నైపుణ్యాన్ని అయితే మెలకువ అయితే ఉంటుంది. చాలా బాగా అయితే ఎద్దులు అయితే పర్ఫార్మెన్స్ చేసినాయి. ఈ ఎద్దులు రెండో బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయి. లాగే విధానం కూడా నాకైతే చాలా ముచ్చటేసింది. నేను ఎన్నో ఎద్దుల పందాలు చూశాను, కానీ వీడియో పరంగా యూట్యూబ్ పరంగా రికార్డ్ చేయటం అయితే ఎద్దుల పందాలకు సంబంధించి ఇదే తొలిసారి. నేను అంతకుముందు వీడియో పరంగా చిన్న చిన్న వీడియోస్ అయితే చేశాను, కానీ యూట్యూబ్ పరంగా చేయటం అనేది ఇప్పుడే మొదటిసారిగా నేను యూట్యూబ్ పరంగా ఎద్దుల పందాలు అయితే రికార్డ్ చేస్తున్నాను. ఇది తాడిపత్రి పొద్దుటూరు సంబంధించి కంబైన్డ్ జత రెండు వేల రెండు వందల నలభై ఒక్క అడుగులైతే లాగినాయి. రెండో బహుమతి అయితే కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి ఎనభై వేల రూపాయలు, మొదటి బహుమతి వచ్చేసి లక్ష రూపాయలు, మూడో బహుమతి అరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి నలభై వేల రూపాయలు, ఐదో బహుమతి అట్లా ఐదు రకాల బహుమతులు అయితే అనౌన్స్ చేశారు. ఇట్లా ఐదు రకాల బహుమతుల్లో కూడా ఈ ఎద్దుల జత అయితే నాకు లాగిన జతల్లో రెండో జతగా బరిలోకి దిగి రెండో ప్రైజ్ని అయితే కైవసం చేసుకున్నాయి. చాలా బాగా ముచ్చటేసింది నాకు. ఇరవై నిమిషాల వ్యవధిలో యాభై అడుగులు యాభై అడుగుల దూరాన్ని చాలా ముచ్చటగా అయితే లాగినాయి. ఒక ఎద్దునైతే కోటి రూపాయలు పెట్టి కూడా కొనటానికి అయితే సిద్ధంగా ఉన్నారు రైతులు. అక్కడ కొంత బేరం కూడా జరిగింది. వాళ్ళు కోటి రూపాయలు అన్నా కూడా వాళ్ళు అమ్మటానికి సిద్ధంగా లేదు, ఈ ఎద్దు మాకు ఉండాల్సిందే అని వాళ్ళు ఉంచుకోవటానికి అయితే సిద్ధంగా ఉన్నట్టుగా తెలియజేశారు. ఈ ఎద్దుల జ జత ఇలాంటి ఎద్దుల పందాలు రైతులు అనేవాళ్ళు గ్రామీణ క్రీడలకు సంబంధించి గ్రామాల్లో చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా అయితే గడుపుతుంటారు. ఇలాంటి ఆరాధన ఉత్సవాలు ప్రభలకి సంబంధించి, తిరణాలకు సంబంధించి, ఏదో ఒక ఫెస్టివల్, ఏదో ఒక శుభ సందర్భాలకు సంబంధించి ఇలా ఎద్దుల పందాలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇలా నిర్వహించడం అనేది నాకైతే చూడముచ్చటగా ఉంటుంది. రైతు వారీగా ప్రతి ఒక్కరూ కూడా ఎద్దులకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎద్దుల పందాలు అనేది చూడటానికి ఇష్టపడుతుంటారు. చాలా ముచ్చటగా అయితే లాగుతున్నాయి ఎద్దులైతే.
ఎక్కడా కూడా తగ్గేది లేదన్నట్టు వెనకడుగు వేయకుండా ముందుకు పోతానే ఉన్నాయి. మన పక్కన బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే అచలానంద స్వామి ఆశ్రమానికి సంబంధించిన ప్రధానమైన ధ్యాన మందిరము. పది కోట్లు ఖర్చు పెట్టి త్వరలో కట్టబోతున్నారు. దానికి సంబంధించి కూడా ముడి కట్టుబడి అయితే పూర్తి చేసుకున్నది ఆ మందిరం, ధ్యాన మందిరము. త్వరలో మొత్తం పూర్తి చేసుకొని మేము పూర్తిగా ప్రారంభోత్సవం చేసుకోవాలని అయితే కోరుకుందాము. ఇప్పుడు మనకి కుడివైపు అయితే ఎద్దు కనిపిస్తుంది కదా, కుడివైపు ఎద్దు అయితే చాలా ముచ్చటగా అయితే లాగుతుంది. ఎద్దు నాకు చాలా ముచ్చటేసింది. ఈ ఎద్దుల జత ఎప్పటికీ ఇలాగే విజేతలుగా నిలవాలని కోరుకుందాము.